హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు మార్నింగ్ చూస్తే గుడ్ మార్నింగ్, ఒకవేళ ఆఫ్టర్నూన్ చూస్తే గుడ్ ఆఫ్టర్నూన్, ఒకవేళ నైట్ చూస్తే కూడా గుడ్ ఈవినింగ్. సో ఇప్పుడు వచ్చేసి మనకి నైట్ రైడ్ అనమాట. యాక్చువల్గా ఇప్పుడే అనుకున్నాం, జస్ట్ ఇప్పుడే అట్లా టీ తాగేసి ఇక్కడ అట్లా లైట్గా అట్లా చెస్ ట్రై చేసినాం. కాకపోతే చెస్ రాదు, ట్రై మాత్రం అట్లా చేసాం. సో ప్రజెంట్ లొకేషన్ నేను ఉన్నది వచ్చేసి మంగళపల్లి. అవి చూడండి, ఆల్రెడీ వీళ్ళు పిలుస్తున్నారు అనమాట రమ్మని. ఇదిగో డబ్బులు కొట్టుకుండా పోతుండ హైలైట్గా చాయ్ తాగి. So start the journey of night.
Hi friends, మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. సో నేను మాత్రం చాలా బాగున్నాను అనమాట. సో యాక్చువల్గా మనం వీడియో తీసేది ఒక టైం అయితే అప్లోడ్ చేసేది ఇంకో టైం టైం అవుతుంది. ఎందుకంటే ఎడిటింగ్ కానీ ఇంకా ప్లస్ నాకు టైం ఉండాలి కదా. సో అందుకనేసి కొంచెం లేట్ అవుతుంది. సో యాక్చువల్గా మేము అనుకోకుండా చార్మినార్కి వెళ్తున్నాం అనమాట. సో వెళ్తా అంటే అక్కడ మంచి మంచి వ్యూ పాయింట్స్ ఉన్నాయి, దాంతోపాటు ట్రాఫిక్ కూడా చాలా ఉందన్నమాట. అసలు చూస్తుంటే నైట్ వ్యూ చాలా బ్యూటిఫుల్ ఉంది చార్మినార్ దగ్గర. ఎందుకంటే మొత్తం లైటింగ్స్ ఉంటాయి కాబట్టి అవి చూడడానికి చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఫస్ట్ చార్మినార్కి వెళ్ళాం. సో వెళ్తే బాగా ఆకలి వేస్తుంది అనేసి వెంటనే అక్కడ ఎంట్రన్స్ వరకు వెళ్ళేసి మేము హోటల్కి వచ్చామన్నమాట. వచ్చేసి ఆ హోటల్ మాత్రం ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసాం. సో అంత రష్ ఉందన్నమాట, అసలు కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు. సో దాని తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయిన తర్వాత క్లియర్ అయిపోయిన తర్వాత సో దాని తర్వాత మాకు అనేది ఇచ్చారనమాట ఆ టేబుల్. సో వెళ్ళేసి మేము అక్కడ చూసాం ఏం బాగుంటుందా బాగోదా, న్యూ ఐటమ్స్ ఏమున్నాయని. కాకపోతే ఇక నైట్ కదా బిర్యానీ ట్రై చేసామన్నమాట. సో బిర్యానీ కూడా చాలా అంటే చాలా టేస్ట్ఫుల్గా ఉంది. సో మా కంపెనీలో వర్క్ చేసే హెచ్ఓడి అనమాట, అట్లా డిపార్ట్మెంట్ అంటే క్వాలిటీ చెక్కర్. సో అన్నతో వచ్చామన్నమాట. అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే మేము చార్మినార్ దగ్గరికి రిటర్న్ అయ్యాం. అయిపోయిన తర్వాత అక్కడ చూస్తుంటే మొత్తం చెత్త, ఎందుకంటే మార్నింగ్ నుంచి అందరు చెత్త చెదారం వేస్తారు కదా, సైడ్ చూస్తే చెత్త డ్రైనేజ్ స్మెల్ ఇలా వస్తుంది. సో వెంటనే మేము అది అయిపోయిన తర్వాత చాయ్ తీసుకుందాం అనేసి చాయ్ తాగినాం అనమాట. సో ఎప్పుడైతే నేను <laughs> వీడియో చేస్తున్నా అప్పుడే మాత్రం నేను చాయ్ తాగుతాను, ఎందుకంటే యాక్చువల్గా నాకు చాయ్ అలవాటు లేదు, నేను అలవాటు చేసుకోను కూడా. సో అందుకనేసి నేను చాయ్ని దూరం పెట్టేస్తాను, ఓన్లీ వీడియో ఉన్నప్పుడే అలా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం వచ్చేసి ఇప్పుడు మనకి ట్వెల్వ్ అవుతుంది అనమాట. సో ట్వెల్వ్ అయినా కూడా ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా బాగుంది అండ్ చాలామంది ఇక్కడే ఉన్నారు. సో చూడడానికి నైట్ వ్యూ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. యాక్చువల్గా ఇంతవరకు అయితే నేను రాలేదన్నమాట నైట్. సో ఫస్ట్ టైం అనమాట నేను రావడం. సో చార్మినార్ మాత్రం చాలా బ్యూటిఫుల్. ఓకే,
సో చిన్న చిన్నగా అయితే మొత్తం చార్మినార్ అయితే చూసేసాం. సో నా బ్యాక్ టు హోమ్ అనమాట. సో అలా చిన్నగా ట్రై చేసా మనకి వాకింగ్ స్టైల్.
సో ఇదనమాట Charminar mid night view. Awesome, beautiful. ఎందుకంటే ఎవ్వరు లేరు అనమాట, ప్రశాంతంగా ఉంది. అదే ఈవినింగ్ టైం వచ్చామనుకో మనం నడవడానికి కూడా సందు ఉండదు అనమాట. అంతా ఒకరి మీద ఒకరు అట్లుంటుంది అనమాట. సో ప్రస్తుతానికైతే చాలా బాగుంది. నైటు ట్వెల్వ్ ఫార్టీ నైన్ అయింది. సో జస్ట్ అలా ఎలా ఉందంటే బాగుంది, మరీ అంత ట్రాఫిక్ లేకోకుండా న్యాచురల్గా ఉంది.
సో సక్సెస్ఫుల్గా మేము రిటర్న్ వెళ్తున్నాం అనమాట. సో వెళ్తుంటే వెళ్తుంటే సేమ్ కాకపోతే కొంచెం డిఫరెంట్ వే చూజ్ చేసుకున్నాం. సో అక్కడ కూడా ఏమన్నా మంచి మంచి వ్యూ పాయింట్స్ కానీ ఏమన్నా ఉంటాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్. హైదరాబాద్ అంటేనే కొంచెం డిఫరెంట్ ప్లేసెస్ ఉంటాయి కాబట్టి సో డిఫరెంట్ రూట్ వెళ్తే బాగుంటుంది అనేసి చూజ్ చేసుకున్నాం అనమాట వేరే లొకేషన్స్ని. సో వెళ్తుంటే వెళ్తుంటే బండి చిన్న ట్రబుల్ ఇచ్చింది. సో ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసాం. దాని తర్వాత కూడా మళ్ళీ ట్రబుల్ ఇచ్చింది అనమాట. ట్రబుల్ ఇచ్చిన తర్వాత ఏం చేయాలో అర్థం కాకుండా బండి స్టాండ్ వేసేసి చైన్ చూసాం. చైన్ చూస్తే చైన్ మొత్తం లూజ్ అయింది. సో దానికి పరిష్కారం అయితే మనకి ఏం లేదు. సో దానికి మనకి ఒకటే సొల్యూషన్ అనమాట. సో మనం బైక్ని మెల్లగా నడపాలి. సో మెల్లగా అంటే ఒక థర్టీ మీద మనం స్పీడ్ మీద వెళ్ళాలి. సో లాస్ట్కి అదే సొల్యూషన్ అయిందనమాట మాకు. మెల్లగా ఒక థర్టీ మీద థర్టీ ఫైవ్ మీద మేము మెల్లగా చిన్నగా వెళ్ళిపోయాం. సో ఆల్మోస్ట్ అయితే మేము ఇంటికి కూడా రీచ్ అయి రీచ్ అయిపోయాం. సో మా ఫ్రెండ్స్ కూడా బాయ్ చెప్తున్నారు. సో మేము రూమ్కి అయితే వచ్చేసాం. పడుకునే వరకు టూ థర్టీ అలా అయింది. So bye bye, good night everyone.